నమస్తే, welcome to Aadhan. నమస్తే Madhusudhan Reddy గారు. Madhusudhan Reddy గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో సక్సెస్ఫుల్గా మనం అంగన్వాడీ వర్కర్ల సమ్మెను విరమింపచేసాం, ఏ ఒక్క డిమాండ్ నెరవేర్చకుండా అని సంబరపడుతున్నటువంటి సందర్భంలోనే ఆ యొక్క ఆనందం ఎక్కువ రోజులు నిలవకుండా ఇప్పుడు తాజాగా ఆశా కార్యకర్తలు ఆందోళన కార్యక్రమాలు మొదలుపెట్టారు. ఇక వాళ్ళను కూడా విపరీతంగా హింసిస్తున్నట్లుగా, పోలీసుల దమనకాండ ప్రదర్శిస్తున్నట్లుగా మనకు మీడియాలో వార్తలు కా వస్తున్నాయి. ఇక సోషల్ మీడియాలో కానివ్వండి, లేదంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానివ్వండి, ఆ ఫోటోలు వీడియోలు హల్చల్ చేస్తూ హల్చల్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తానికి మళ్ళీ ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోకి జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడు అనుకోవచ్చా?
జగన్మోహన్ రెడ్డి ఇబ్బందికర పరిస్థితులను కొని తెచ్చుకున్నాడు, కోరి కొని తెచ్చుకున్నాడు కష్టాలు. రెండు వేల పంతొమ్మిదిలో ఊరూరు తిరిగిండు, బొక్కలు రౌడిండు, ముద్దులు పెట్టిండు. ఇప్పుడు గుద్దు గుద్దుతూ ఉన్నాడు అందరినీ, ఓని వదిలిపెట్టడంలే, తాడేపల్లి ప్యాలెస్ దాటి బయటికి రాయటంలే. నేను అంటుండేది ఏంటంటే సింపుల్ కిషోరు, ఈ ఆశా వర్కర్లు విషయం ఏం క్లియర్గా చెప్తానండి. ప్రజలందరి యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవటం, రెండు శిశు మరణాలు తగ్గించటం కోసం ఐక్యరాజ్య సమితిలో చేసుకున్న ఒప్పందం ప్రకారం వచ్చినటువంటి పర్యవేక్షణ. రూరల్ ప్రాంతంలో వెయ్యి మంది జనాభాకి ఒక ఆశా వర్కర్ ఉంటారు. అర్బన్ ప్రాంతంలో రెండు వేల ఐదు వందల మందికి ఒక ఆశా వర్కర్ ఉంటారు. కేంద్ర నేషనల్ హెల్త్ మిషన్ కింద దీనికి బడ్జెట్ కేటాయిస్తారు. నిన్న పెట్టిన బడ్జెట్ చెప్తానండి. ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై తొమ్మిది వేల ఎనభై ఐదు కోట్లు పెట్టారు. ఎంత?
ఇరవై తొమ్మిది వేల కోట్ల పైచులకు.
ఇరవై తొమ్మిది వేల ఎనభై ఐదు కోట్లు. అంటే భారతదేశ జనాభా ఎంత? నూట నలభై ఐదు కోట్లు. ఇప్పుడు ఈ ఈ ఇరవై రెండు ఇరవై మూడులో వచ్చేసరికి ఆల్మోస్ట్గా ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు కోట్లు పెట్టారు. ఇప్పుడు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేసరికి బడ్జెట్ వచ్చేసరికి ఇరవై తొమ్మిది వేల ఎనభై ఐదు కోట్లు పెట్టారు.
ఇప్పుడు ఇరవై
అంటే
ఇప్పుడు ఇరవై ఇప్పుడు ఓటాన్ అకౌంట్లో ఎంత పెట్టారు?
దీనికి ఇంకో కోటి రూపాయలు యాడ్ చేశారు అంతే, పెద్ద వ్యత్యాసం లేదు.
అంతే.
నలభై యాభై కోట్లు యాడ్ చేసుకున్నారు అంతే. అంటే మనము విద్య వైద్య ఆరోగ్య శాఖ కింద పెట్టినటువంటి నూట నలభై ఐదు కోట్ల జనాభాన్ని ముప్పై కోట్లు మూడుతో బాగా చేస్తే నూట యాభై బై మూడు అయితే ఎంత అయింది? ఐదు మూడు పదిహేనే కదా, అంటే ఫైవ్ పర్సెంట్. అంటే దేశ సంపదలో సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి ఈ పథకము మనకి దాదాపుగా పది లక్షల ముప్పై నాలుగు వేల ఆరు వందల ముప్పై పోస్టులు ఉంటాయి భారతదేశ వ్యాప్తంగా. ఎన్ని? పది లక్షల ముప్పై నాలుగు వేల ఆరు వందల పోస్టులుంటే దాంట్లో మనం ninety five percent employment generation చేస్తున్నారు పది లక్షల మంది ఆశా వర్కర్లు. ఆంధ్రప్రదేశ్ ఆరు కోట్ల ఆంధ్రులకి సేవ చేయటానికి మనకున్నటువంటి పోస్టులు నలభై రెండు వేలు చేంజ్ ఉంటాయి.
అవును
Exact figure I don't know, నలభై రెండు వేలు చేంజ్ ఉంది.
అవును అవును
సో వాళ్ళు అంటుండేది ఏంటంటే, అన్న మాకు సంక్షేమ పథకాలన్నీ ఏమీ రావటం లేదు, మా చేత వెట్టి చాకరీ చేపించుకుంటున్నారు, మాకు ఇచ్చేది పదివేల రూపాయల జీతమేను, నిత్యావసర ధరలన్నీ ఆకాశాన్ని అంటున్నాయి, మేము ఏ విధంగా వర్క్ చేయాలా, కొంచెం జీతం పెంచమని అంటున్నారు. అది సింపుల్ పాయింటే కదా, ఇదైతే సింపుల్ పాయింటే కదా. నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఒక సింపుల్ వే, ఒక సాక్షి మీడియా, సాక్షి పేపర్కి దాదాపు ఏడు వందల కోట్లు దోచిపెట్టావు, సలహాదారులకి అక్రమ మార్గాన ఒక ఆరు వందల ఎనభై కోట్లు దోచిపెట్టావు. ఈ రెండు కలుపుకుంటే పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని నువ్వు దోపిడీ చేశావు. అంగన్వాడీ టీచర్లు లక్షా మూడు వేల మంది, ఈ నలభై రెండు వేల మంది, మొత్తం లక్షా యాభై వేల కుటుంబాలకి మూడు వేలు లెక్కన జీతం పెంచున్నా ఆల్మోస్ట్ ఎంత అవుద్ది? వెరీ సింపుల్ లాజిక్ కదా, వెయ్యి కోట్లు కూడా దాటదు. అంటే ఎనభై తొమ్మిది మంది సలహాదారులకి ఒక సాక్షి మీడియా, సాక్షి జనరల్ జర్నలిస్టులు బతకడానికి పదిహేను వందల కోట్ల రూపాయలు దోచిపెట్టినవే లక్షా యాభై వేల మంది ఆశ లక్షా యాభై వేల మంది ఏది అంగన్వాడీ టీచర్లు కానీ, అంగన్వాడీ హెల్పర్లు కానీ, తర్వాత ఆశా వర్కర్స్ కానీ టోటల్ కలిపి లక్ష యాభై వేల మందికి బెనిఫిట్ వచ్చేదిగా.
ఆశా కార్యకర్త.
ఒక సజ్జల రామకృష్ణారెడ్డికి నెలకు రెండున్నర కోటిస్తుండవే, ఏ వీళ్ళు మనుషులు కాదా? ఏం కట్టలు కడుతుండని ఆయన పదివేల రూపాయలకి ఏం వస్తుంది కిషోరు? అట్లీస్ట్ ఏంటంటే అంగన్వాడీ టీచర్లకి, అంగన్వాడీ హెల్పర్లకి, ఆశా వర్కర్లకి ఖచ్చితంగా పద్దెనిమిది వేల రూపాయల శాలరీ ఇచ్చి తీరాల ఈ రాటున్న పరిస్థితులు. కాబట్టి సహేతుకమైనటువంటి డిమాండ్, శ్రమ దోపిడీ, సమాన పనికి సమాన వేతనం ఉందా? సమాన పనికి సమాన వేతనం. కాకపోతే మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ప్రజల్ని బానిసలుగా చూడటం అనేది, వెట్టి చాకిరి చేపించుకోవటం అనేది చట్ట విరుద్ధము. కాబట్టి ఖచ్చితంగా anganwadi teacher, anganwadi helpers and ASHA workers వాళ్ళు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, బడుగు బలహీన వర్గాలు ఎక్కువగా ఉంటారు కిషోరు. ఉన్నత వర్గాల వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. వాళ్ళు ఎక్కువగా ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీ పిల్లలు అధికంగా ఉంటారు. వాళ్ళు కట్టిక పేదరికంలో ఉంటాయి వాళ్ళ కుటుంబాలు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ డిమాండ్ సహేతుకమైనది. ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా వాళ్ళకు వర్తించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా. ఇప్పుడు ఎమ్మెల్యేలకి జీతాలు ఎందుకు? నువ్వు చెప్పు కిషోర్, ఎమ్మెల్యేలకి జీతాలు ఎందుకు? ఆ జీతంతో బతుకుతారు ఎమ్మెల్యేలు. ఒక్కొక్కడు నెలకి టీఏలు, డిఏలు, శాలరీ రూపంలో ఐదు లక్షలు డ్రా చేసుకుంటారుగా. యాభై కోట్లు వంద కోట్లు పెట్టి పోటీ చేసే ఎదవలకే ఐదు లక్షలు శాలరీ అవసరమా? ముఖ్యమంత్రి నేను రూపాయి జీతం తీసుకుంటా అంటాడు కదా. ఒక మనిషి ఏడు లీటర్ల నీళ్లు తాగాల రోజుకి. జగన్మోహన్ రెడ్డి లీటర్ నీళ్ళు ఎంత? ఆరు వేల ఐదు వందలు. జగన్మోహన్ రెడ్డి లీటర్ నీళ్ళు ఎంత? తాగే నీళ్ళ ఆరు వేల ఐదు వందలు. రూపాయి జీతంతోనే ఢిల్లీ పోతుండా జగన్మోహన్ రెడ్డి? రూపాయి జీతంతోనే లండన్ పోయిండా? రూపాయి జీతంతోనే కరెంటు బిల్లు కడుతుండా? రూపాయి జీతంతోనే తిరుగుతుండా? ఆ వాడుకోవటంలో ప్రజల డబ్బులు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ ఏంటంటే అసంఘటిత రంగంలో సిపాయిలకి ఎంత ఉంటాయో సఫాయి కార్మికుల జీతాలు అంత ఉండాలి. ఆ పని అందరు చేయలేరు. ఆ పని ఎస్పెషల్గా ఎస్సీ ఎస్టీలే ఉంటారు. మనం రోడ్లు శుభ్రంగా ఉండాలంటే, మన స్ట్రీట్లు శుభ్రంగా ఉండాలంటే, మన ఆరోగ్యం భాగంగా ఉండాలి, వాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వాలి. నాకు ఒక చిన్న సన్నివేశం చెప్తా. మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి ఒక దళితుడు కాళ్ళు కాడారు, ఒక నోరు జారారు ఒక మాట. ఆ పని ఎవరు చేయమనంటే ఉన్నత వర్గాల వాళ్ళని. భారతదేశానికి సిపాయి సఫాయి సలామోయ్ అన్న, సిపాయి సఫాయి సలామోయ్ అన్న. వాళ్ళు దేశానికి కాపలా కాస్తా ఉంటే సఫాయి కార్మికుడు గ్రామాలన్నీ మనం రోడ్లు నీట్గా ఉండాలా, డ్రైనేజ్ కీలుగా ఉండాలా అంటాం కదా. మనం మానవ వ్యర్థాలన్నింటినీ చేసే వాళ్ళకి మనం ముందు భగవంతుడి స్వరూపాలు వాళ్ళు. వాళ్ళకి జీతాలు ఇస్తే తప్పే ఉంది. ఈ ఎదవలకి ఇచ్చే కాడికి సలహాదారులకి అటువంటి వాళ్ళకి జీతాలు ఇస్తే తప్పే ఉంది. నా వాదనలో ఏమన్నా తప్పు ఉందా కిషోర్? సఫాయి కార్మికుడికి ఎంత ఇచ్చినా తక్కువే, ఎంత ఇచ్చినా తక్కువే. ఎందుకంటే అశుద్ధాన్ని అశుద్ధాన్ని ఎత్తిపోసేటటువంటి సఫాయి కార్మికులకి వాళ్ళు లేకపోతే రోగాల బారిన పడిపోద్ది సమాజం. అందువల్ల ఏంటంటే ఆశా వర్కర్లు ఒక పంచాయతీలో వెయ్యి మంది అంటే ఐదారు గ్రామాలు ఉంటాయి. ఒక మాలపల్లి ఉంటుంది, ఒక మాదిగపల్లి ఉంటుంది, ఒక రెడ్డిపల్లి ఉంటుంది, ఒక కాపుపల్లి ఉంటుంది, ఒక కంపపల్లి ఉంటుంది. యానాదులు, ఎస్సీ ఎస్టీలు వర్గాల వర్గాలుగా చిన్న చిన్న గూడాలుగా ఉంటాయి. వాళ్ళకి ఆటో ఖర్చులు ఎంత అవుతాయి పోవటానికి? పెట్రోల్ ఛార్జీ ఎంత? నూట పది రూపాయలు. ఒకరోజు ఆ అమ్మాయి పోయి రావాలంటే మళ్ళీ భర్త తీసుకొని పోవాలి, అమ్మాయిని మళ్ళీ తీసుకురావాలా. ఒక పెట్రోల్ రోజు వంద రూపాయలు వేసుకో.
రోజు వంద రూపాయలు వేసుకుంటే అందువల్ల ఏంటంటే శిశు మరణాలను తగ్గించడానికి ఈ ఆశా వర్కర్లు, గర్భిణీ స్త్రీలకి, తర్వాత ఆరోగ్యాన్ని పోషకులుగా వీళ్ళు ఏంటంటే ఏదైనా బాగలేకపోయినా ఇమీడియట్గా వన్ నాట్ ఎయిట్కి పోటీ అని చేసి ఆరోగ్య సంరక్షకులుగా ఉండేటటువంటి వాళ్ళకి పదివేల రూపాయలు సరిపోవు. నేటి ధరల పరిస్థితిని చూసి కూడా ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో జీతాలు పెంచాల్సినటువంటి ఆవశ్యకత ప్రతి ఒక్కరూ రాజకీయాలకు అతీతంగా వాళ్ళ డిమాండ్ సహేతుకమైనది కాబట్టి ఆలోచించుకోమని ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాను.